జూమ్ చేయించు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ సాయంత్రం వేళ కొంచెం వాతావరణం చల్లగా ఉండే లోపల నాకు వేడివేడిగా మిరపకాయ బజ్జీలు అయితే తిందాం అనిపించింది. ఎక్కువ మనం బయట ఫుడ్ తిన్నాం కాబట్టి ఇంట్లోనే చేసుకుందాం అనిపించిందండి. అందుకని ఒక అర కేజీ మిరపకాయలు అయితే తెప్పించాను. అలాగే శనగపిండి కూడా లేదు ఇంట్లో, బయట నుంచే తెప్పించాను అనమాట. దాంట్లోకి ఉప్పు, పసుపు, కారం, సోడా ఉప్పు అయితే వేసి, అలాగే జీలకర్ర, వాము పౌడర్ కూడా కలిపి అయితే పిండిని అయితే కలిపేసుకుంటున్నానండి. బజ్జీలు చేసుకోవడం మాకు రాదా అని అనుకోవచ్చు మీరు, వచ్చండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నానండి, ఏమనుకోకండి ఫ్రెండ్స్. అలాగే మిరపకాయలు అయితే లావు మిరపకాయలు అండి. వీటిని ఏంటంటే కాయ కాయగా వేస్తే లోపల ఉడకదేమోనని ఇంకా రెండుగా అయితే చేస్తున్నా, అందుకని స్టఫ్ ఏం పెట్టడం లేదు. ఈ విధంగా రెండు రెండుగా చేసుకున్నాను. ఒకటొకటిగా అయితే మరీ లావుగా ఉంటుంది, లోపల ఉడకదనమాట. అన్నిటిని ఇట్లాగే రెండు రెండుగా అయితే కట్ చేసేసుకున్నా. నేను మెట్ల కింద కూర్చొని చేస్తుంటే పైన వానరక వాళ్ళు వచ్చి, బా వేడివేడిగా బజ్జీలు వేస్తున్నావా, మాకు కూడా మాకు కూడా అన్నారు. అక్క భలేవారే, ఇస్తానక్క అని చెప్పాను అనమాట. ఆయిల్ అయితే వేడెక్కిందండి. అక్క వాళ్ళు కూడా చాలా సరదాగా ఉంటారు, బాగా మాట్లాడతారండి. మంచి హౌస్ మేట్స్ అయితే దొరికారనమాట మాకు. క్రిస్టియన్సేనండి వాళ్ళు కూడా. ఈ విధంగా పిండిలో అయితే ముంచి బజ్జీలు అయితే వేసేసుకుంటున్నానండి. బజ్జీలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో అయితే కొంచెం నాకు హెల్త్ కూడా బాగాలేదు. అలాగే పాపను కూడా హాల్ ఏది కాలేజీలో జాయిన్ చేయించాలని కొంచెం ఆ టెన్షన్ మీద కూడా ఉన్నామన్నమాట. మీకు తెలుసు కదండి, కాలేజీల్లో చేర్పించాలంటే కొంచెం డబ్బు సమస్యలు ఉంటాయి. వాటి టెన్షన్లో ఉన్నానన్నమాట. పాపనైతే జాయిన్ చేసేసాను. ఎట్లాగలా దేవుడు సహాయం చేశాడండి. కానీ మా పాపని జాయిన్ చేసిన కాలేజు కొంతమంది ఏమన్నారంటే, మేము ఏం చేసినా అది ఏంటంటే తప్పుగా లేకపోతే చేతగాని వాళ్ళలాగా అట్లా మాట్లాడతారనమాట. ఆ కాలేజ్ మంచి కాలేజ్ కాదు, ఆ ఏరియా మంచిగా ఏరియా కాదు అని కొంతమంది పుకార్లు అయితే పుట్టించారండి. ఏ తల్లిదండ్రులు కూడా బిడ్డల్ని తీసుకెళ్ళి ఏదో పనికి మాలిన కాలేజీల్లో అట్లా వేయరు కదండి. తల్లిదండ్రులు అన్నాక క్షేమం, బిడ్డ క్షేమం చూసే వేస్తారు కదా. ఆ బుద్ధి జ్ఞానం అనేది వాళ్ళకి లేకుండా పోయిందనమాట. అందుకని అట్లాగా పుకార్లు అయితే చేసుకుంటున్నారు. వాళ్ళు చేసే అంత మంచి పనులే, మేము చేర్పించే కాలేజీలు అంతా మంచి కాలేజీలు అన్నట్టుగా వాళ్ళు వాళ్ళకి చేర్పించిన కాలేజీలు మంచివంట, మేము చేర్పించే కాలేజీలు మాత్రం ఏరియాలు మంచివి కాదంట.
ఇట్లాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. ఏదైనా ఒక పని చేస్తున్నామంటే దానికి పది వంకలు చెప్పడం, పది సాకులు చెప్పడం, వాళ్ళని ఎట్లాగైనా దిగజార్చేయాలా, భయపెట్టేయాలని ఇట్లా కాసుకుంటారనమాట. నేను ఒకటే చెప్దాం అనుకుంటున్నానండి, పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచే వాళ్ళని మాత్రం అస్సలు నమ్మకండి. ఎందుకంటే వాళ్ళ వల్ల మనకి ఎంతో నష్టం కలుగుతుందండి. వాళ్ళకి మనం ఎంత ప్రిఫరెన్స్ ఇచ్చినా కూడా వాళ్ళు మనల్ని ఎప్పుడెప్పుడు కించపరుద్దామని చూస్తూ ఉంటారు. ఇదైతే నేను బాగా తెలుసుకున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే వేడివేడిగా నేను బజ్జీలు వేసుకున్నాను. నా నాకు జరిగిన కొన్ని కొన్ని ఇష్యూస్ని మీతో కూడా షేర్ చేసుకున్నానండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching అండి. బాయ్.